మీకు వందనాన్ని సమర్పిస్తున్నాను. షిరిడీ సాయిబాబాకు ఆహారాన్ని ఇచ్చి ఆయన ఎక్కడుంటే అక్కడికి పట్టుకు వెళ్ళి ఆయనకి ఆహారం తినిపించి ఎంతో సేవ చేసిన ఆ తల్లికి వందనం. ఎందుకంటే ఆ తల్లి లేనట్లయితే ఏమో ఆయన అక్కడే ఉండేవాడు, ఎక్కడికైనా వెళ్ళిపోయేవాడు. అంటే మీరు అనొచ్చు ఆహారం ముఖ్యమా అని. ప్రతి జీవి సృష్టిలో ఉన్న ప్రతి జీవి అన్నగత ప్రాణి. ఈ యొక్క మనస్సు బుద్ధి ఈ రెండు కూడా యోగులుగా మార్చొచ్చు, కానీ శరీరం మారదు కదా. అదొక మిషన్. అది పని చేయాలంటే మోటార్ బైకుల్లో పెట్రోల్ పోసినట్టుగానే దీనికి ఆహారాన్ని ఇవ్వాలి. వైశ్వానరుడు అనే అగ్ని ఉండి ఈ ఆహారాన్ని పచ్వం చేసి ఏ కణానికి ఏది ఇవ్వాలో దానిని సరఫరా చేస్తుంది. కాబట్టి ఆ తల్లికి మొట్టమొదట వందనం. అదేవిధంగా.